కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం భవానీపేట గ్రామానికి చెందిన గంగాని స్వామి కూతురు. ఈ అమ్మాయి వయసు సుమారు తొమ్మిది సంవత్సరాలు. ప్లేట్లెట్స్ పడిపోవడమే కాకుండా వెన్నుపూసలో నొప్పి రావడంతో రెండు కాళ్ళకు స్పర్శ రావడం లేదు. హైదరాబాద్లోని నిలోఫర్ హాస్పిటల్లో అమ్మాయికి చికిత్స జరుగుతున్నది. కావున కామారెడ్డి జిల్లా మాదిగ సేవా సమితికి సమాచారం అందించగా వారి వంతుగా మాదిగ సేవా సమితి ఆధ్వర్యంలో పన్నెండు వేల రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం చికిత్స పొందుతున్న అమ్మాయి తల్లిదండ్రులకు అందజేయడం జరిగింది.
హెల్త్ బాగలేదన్న నీలపూర్ హాస్పిటల్లో ఇప్పుడు చికిత్స పొందుతుంది. మాదిగ సేవా సమితి నుంచి కొంతమంది అన్నయ్యలు వచ్చి ఒక అమౌంట్ ఇవ్వడం జరిగింది. కావున మిగతా ఎవరైనా ఉంటే, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే ఏమైనా సహాయం అందజేయగలరని కోరుతున్నాను. మా అన్న పేరు గంగని స్వామి, భవానీపేట్, పాల్వంచ మండలం, మన కామారెడ్డి డిస్ట్రిక్ట్. మా అన్నయ్య పాపకు హెల్త్ బాగలేదు, నీలపూర్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఆమె కావాల్సిన సహాయం అందించడానికి మా మాదిగ సేవా సమితి నుంచి కొంతమంది అన్నయ్యలు వచ్చి నాకు డబ్బు ఇవ్వడం జరిగింది. పన్నెండు వేల రూపాయలు అందజేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాను. మా అన్నయ్య పేరు గంగని స్వామి. మా పాప ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు. ఆమెకు రక్త కణాలు పడిపోయినాయి, బ్లడ్ సర్క్యులేషన్ లేక, ఇంకా బ్యాక్ సైడ్ వెన్నుపూస ఇంకా గడ్డలైనాయి, నరాల బ్యాక్ సైడ్ ఇక్కడ గడ్డలైనాయి. సరిగ్గా ట్రీట్మెంట్ కూడా అందాలని కోరుకుంటున్నాను.
సమితి నుంచి వచ్చిన సభ్యులు మన గంగని శ్రీనివాస్ అన్న ఆధ్వర్యంలో మాదిగ సేవా సమితి నిర్ణ నిర్మించడం జరిగింది. ఈరోజు భవాన్పేట్ గ్రామానికి చెందిన గంగని స్వామి కూతురు నీలాపూర్ హాస్పిటల్లో ఉంది కాబట్టి హెల్త్ బాగాలేదు, దానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం మా సభ్యులం అందరం ఇక్కడికి వచ్చాము. వచ్చి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఇలాగే అందరికీ అంటే మాదిగ సేవా సమితిలో ఉన్నటువంటి కుటుంబాలకు ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మాదిగ మన సోదరులు అందరూ అందరూ కూడా ఇలాగే ముందుండి కొనసాగించాలని కోరుకుంటున్నాము. అందరికీ జై భీమన్న, ధన్యవాదాలు.
జై భీమ్, అందరికీ జై భీమ్. మేము మాదిగ సేవా సమితి నుంచి వచ్చినామండి. గ్రామ మన భవాన్పేట గ్రామానికి వాళ్ళకి ఆర్థిక సాయం చేద్దామని వచ్చినాము. మా సభ్యుడైన గంగని స్వామి, మా సభ్యుడైన గంగని స్వామి వాళ్ళ కూతురికి ఆరోగ్యం బాగలేదని మాకు తెలుసుకున్నాము. మా సేవా సమితి సమితి నుంచి మేము పది పన్నెండు వేల చిల్ల పన్నెండు వేల అమౌంట్ను వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమం మళ్ళీ ఇంకొన్ని చేయాలని మేము అందరినీ సహకరించమని అడుగుతున్నాము. మాదిగ సేవా సమితిలో ఉన్న సభ్యులు కానీ చాలామంది ఉన్నారు, కానీ అందరూ సహకరించడం లేదు. దయచేసి మీరు అందరూ ఈ వీడియో చూసిన అందరూ దయచేసి సహకరించగలరు. అందరికీ జై భీమ్.